Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మా అమ్మని చికెన్ పలావ్ చేయమన్నానండి. సో ఇంకా మేము అది చేసేసి ఈరోజు మా అన్నయ్యతో ఒక చిన్న పోటీ లాంటిది బిర్యానీ చికెన్తో పోటీ చేస్తున్నానండి, తిండి పోటీ. సో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ హాయ్, మళ్ళీ ఇంకోసారి, ఎందుకంటే మా అమ్మగారు మార్నింగ్ పలావ్ చికెన్ చేశారు. సో ఈరోజు వాటిని తినబోతున్నాం. ఎట్లా అంటారా, మా అన్నయ్యతో కలిసి తినబోతున్నా. చిన్న పోటీ లాంటిది, చిన్న చిన్న పోటీ లాంటిది అంతే. సో ఆ పోటీ ఎవరు గెలుస్తారా ఏంటా అని చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడివేడిగా చికెన్ బిర్యానీ లాగించేసి తినేసేద్దాం. అండ్ విత్ పెరుగు చట్నీ, chicken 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 pulao and కీరా పీసెస్, ఉల్లిపాయ పీసెస్. సో చికెన్ ఫ్యాన్స్ అందరికీ మళ్ళీ వన్స్ అగైన్ చికెన్ తింటున్నానండి నేను నోరు నించేటట్టుగా. చికెన్ ఇంకా పడేసి లాగిచ్చేసేద్దామండి. చికెన్ ఇదిగోండి, ఇట్ట అట్టుకంట లాగేసేయాలండి. ఇప్పుడు ఇంకా వెయిట్ చేసే పని లేకుండా ఇంకా తినేసేద్దాం friends. So friends, chicken chicken mutton mutton, మన బిగ్ బాస్లో సోహెల్ చెప్తాడు కదా, చికెన్ చికెన్ మటన్ మటన్ అంటాడు కదా. సో అలాగే మన చికెన్ ఫ్యాన్స్ అందరికీ మళ్ళీ నేను చికెన్ తింటున్నా అండి. అలా అయ్యో ఎప్పుడే తినొత్తానా పోటీలో, మళ్ళీ నేను తినద్దు. సో ఇంక ఇప్పుడైతే ఆలోచన, చిన్న పోటీ అంటిది, చిన్న పోటీ లాంటిది. సో ఫ్రెండ్స్ మా అన్న అయితే మాట్లాడుతున్నాడంట చూడండి, ఫేస్ మాత్రం చూపించడంట. మరి మాట్లాడి ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కాల. చూడండి చూడండి.
పళ్ళెం చూడండి ఎంత ఉందో. ఇదిగోండి మా చెల్లి పళ్ళెం చూడండి ఎంత ఉందో. నాకు చూడండి ఎంత పెట్టి, మా చెల్లి పళ్ళెం ఇంతే పెట్టుకుంది, నాకు చూడండి ఎంత పెట్టిందో. అయినా ఏది మనకి తగ్గేది లేదండి ఆబ్వియస్లీ. పెట్టుకొని ఎంత అన్న పెట్టుకొని నేనే గెలుస్తా, చూస్తానండి మరి.
సరే చూద్దాం అన్నయ్య, చూద్దాం అన్నయ్య.
అది చూద్దాంగా. చూసారుగా నాకు పెద్ద పళ్ళెం పెట్టారు, మా చెల్లెమో ఈ చిన్న పళ్ళెం పెట్టుకుంది చూడండి.
సో ఫ్రెండ్స్ అసలు నేను యాక్చువల్గా పళ్ళెంలో కూడా కాదు గిన్నెలో పెట్టుకుందాం అనుకున్నాను, ఎందుకంటే నాకు గిన్నె అలవాటు కాబట్టి.
చిన్న గద్ది చిన్న గన్ని.
కానీ I mean బొచ్చ అంటారు కదా, సో నా చిన్నప్పటి నుంచి ఆ బొచ్చులోనే తింటాను నేను, అంటే ఆ గిన్నెలోనే తింటాను. కానీ ఇప్పుడు పళ్ళెంలో పెనంలో తినవా అలవాటు చేసుకోవా అంటున్నారని ఇంకా పళ్ళెంలో లైట్ లైట్గా అలవాటు చేసుకున్నా. కానీ గిన్నెలో తింటేనే నాకు తృప్తిగా ఉండిద్ది, కడుపు నిండిద్ది. ఇప్పుడు చూద్దాం పళ్ళెంలో తింటే ఎలా ఉండిద్దో. సో అది మా అన్నయ్య పళ్ళెం అది, సో తన పళ్ళెం తను పెట్టేశాను. నా గిన్నె అయితే ఇంకా కొంచెం ఇంకా తక్కువగా ఉండేది. నేనేం చేయను ఫ్రెండ్స్, అది
నువ్వు ఎంతైనా పెట్టుకో, గెలిచేది మాత్రం నేనే ఈసారి.
సరే చూద్దామన్నా, ఛాలెంజ్.
నేనే గెలుస్తాగా, ఛాలెంజ్.
గెలిస్తే గెలిస్తే ఏమిస్తావు?
నేనే గెలుస్తా చూడు.
చాక్లెట్లు వద్దు, నేను చాక్లెట్లు తిన్నాను, ఐస్ క్రీమ్ కావాలి నాకు.
మరి ఇంకేం కావాలి?
ఐస్ క్రీమ్ నిజంగా ఈవినింగ్కి Challenge Friends.
సరే డన్, ఛాలెంజ్ done, done. Okay.
ఇంక మేము స్టార్ట్ చేస్తున్నాం ఛాలెంజ్ అయితే. ఫస్ట్ పెరుగు చట్నీని బయట పక్కన పెట్టేసుకుంటా.
చూసారా ఫ్రెండ్స్, నాకు ఎక్కువ వేసారు కదా, చూస్తాను నేను కూడా. అది ఆ పిల్ల ఎట్ట గెలిచిద్దు. ఆబ్వియస్లీ నేనే గెలుస్తా.
ఫ్రెండ్స్, నేనేంది కలుపుకుంటున్నా ఇట్లా ఇట్లా అనుకోకండి. మనం పోటీ పెట్టుకున్నప్పుడు తినేయాలి ఎలాగైనా. ఏంది అట్లా ఇట్లా అని చూసుకోకూడదు కదా. ఏ పచ్చిమిర్చి పో. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి చికెన్.
సూపర్ అయింది ఫ్రెండ్స్. చలవ చలవ చేయడానికి చేస్తాయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే కొంచెం వాటర్ వా, కొంచెం వాటర్ ఇది, కొంచెం ఇది వాటర్ వా, గొంతు పెట్టుకుంది గొంతు పెట్టుకుంది గొంతు పెట్టుకుంది వాటర్ ఇవా.
ఎందుకు ఆర్డర్ మరియా మేమే ఏం? What is this?
ఏమైనా నేనేం లేదు.
ఆహా, మరి అన్నం ఎందుకు వచ్చింది? ఎక్స్ట్రా అన్నం,
ఏమో నేనేం చేసానమ్మా, నేను ఏమేగా అడుగు అమ్మని కావాలంటే.
ఎక్స్ట్రా అన్నం వచ్చింది. నేను మంచినీళ్ళు తిరగగానే సరేలే, వేసే విధానం కూడా ఉండాలి.
లేదు లేదు
చేయి మీద పడింది అన్నం వచ్చి నువ్వు అంట.
లేదు లేదు,
ఎంత వేసినా నేనే గెలుస్తా అన్న.
నేనే వస్తా చూస్తాం. బిర్యానీ అయితే సూపర్గా ఉందమ్మా. బిర్యానీ చికెన్ బాగా చేశారు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. లాగిస్తాను మొత్తం. అప్పుడు అమ్మాయిని గెలవ నేను.
చూద్దాం, తిని మాట్లాడు.
తినే మాట్లాడుతున్నా.
నా కోడినే నేను కలిసి కూర్చుంటా, నా కోడి కలిసింది. లాస్ట్ చికెన్ ముద్ద.
ఇదిగో నాకు కొద్దిగా ఉంది అది కూడా. ప్లేట్లో ఏముండకూడదు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ అయిపోవాలి. కొద్దిగా నువ్వు అయిపోయినట్టే.
మంచిది మంచి మంచిది మంచి. ఏంది మా నాగేసింది నాగేసింది ఏంది పిల్ల? ఇది దొంగ ఆడుతుంది మా చెల్లి.
సో ఫ్రెండ్స్ మీరే చూస్తున్నారు కదా వీడియో, ఎవరు దొంగ ఆడుతున్నారు సరే చెప్పండి. నేను దొంగ ఆడుతున్నాడంట.
లేదు
ఎవరు తింటున్నారు చెప్పండి కరెక్ట్గా.
చూసారు నాగేసింది మళ్ళీ
సరే ఫ్రెండ్స్ మీరు చూసారు కదా.
భయం, పందెంలో ఓడిపోతాను భయం,
అవునండి మాకే భయం, అంతే తింటున్నాం మేము.
ఓడిపోతాను భయం.
వేస్తున్న తింటున్నాం, అందుకే మేము భయం ఓడిపోతాం భయంతో తింటున్నాం.
లేదు మన కొద్దిగా అన్నం అయిపోద్దని చేస్తున్నావు. అదిగోండి తేపుతుంది, అయిపోయింది అప్పుడే. తేపిందంటే ఇంక అయిపోయింది, అది మనమే గెలుస్తాం ఇప్పుడు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా నిజాయితీగా ఎవరు కరెక్ట్గా తింటున్నారు మీరే చెప్పాలి. ఇందాక అన్నం వేసారు, ఇప్పుడు ముక్క వేసి నా మీద గెలుద్దామని చూస్తున్నారు. సరే ఫ్రెండ్స్
నువ్వే వేసావు ముక్క.
సరే మా ఫ్రెండ్స్ కూడా వీడియో చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
చూస్తున్నారుగా, నువ్వే వేసి
బుజ్జి పట్టు నిండిపోయింది అంట ఫ్రెండ్స్, చెప్తుంది నిండిపోయా తినకంటుంది. ఇంకేం చేస్తున్నాం, చిన్న తినాలి ఇంక తప్పదు, గెలిచి ఇచ్చేద్దాం ఫ్రెండ్స్ గెలవని.
కొద్దిగా
చెల్లెలు ఎప్పుడు అన్న కోసం ఉండిద్ది కదా.
అయినా డూప్ మాట్లాడి నమ్మకండి. ఎవడు వేయలేదు, ఏమో వేసాను నేను, వేయలేదు ఏమో. అయిపోయింది అయిపోయింది.
సో ఫ్రెండ్స్ ఇది మాత్రం తూచి ఫ్రెండ్స్, నేను నోట్లో ముద్ద మొత్తం పెట్టేసుకునేటప్పుడు ఈ అన్నం మొత్తం అన్నయ్య నాకు వేసాడు.
లేదు లేదు, నువ్వు ఉంచుకొని ఉంచేసావు.
ఇప్పటికే నేను చాలా చాలా తిన్నా ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పళ్ళెం శుభ్రంగా ఉంచేసాను. ఇదిగోండి
అదిగోండి అదే
మన మెతుకులు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పండి ఎవరు గెలిచారనేది. ఇదిగోండి
నేనే గెలిచాము. అదిగో చూడు, ఎక్కువ ఎవరికి చూడమా, నేనే గెలిచా కదా. సో ఫ్రెండ్స్ ఇదిగో చూసారు కదా, ఇదిగో నా దాంట్లో ఎక్కువ వచ్చినాయి. అవును దాంట్లో చూడండి, కొద్దిగా పెట్టుకొని నేనే గెలుద్దాం అనుకుంటుంది పాపం.
కొద్దిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎవరు తిన్నంత అది పెట్టుకున్నాను నేను. సో ఫ్రెండ్స్ మీరు నా సపోర్ట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. చికెన్ అండ్ పలావ్ సూపర్ సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అందుకే నేను మొత్తం లాగించేసా. కానీ మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని చీట్ చేశారో తెలుసు కదా. వేసిన
ఇది పళ్ళ ఎవరి పెద్దగా ఉంది ఎవరు చిన్నగా ఉందో అర్థం అవుతుంది.
అవును పళ్ళెం పెద్దగా ఉందో చిన్నది ఉందో సమస్య కాదు కదా ఫ్రెండ్స్. అక్కడ అన్నం ఉందా లేదా, దాంట్లో కర్రీ ఉందా లేదా, రైతా ఉందా లేదా, అది ఇంపార్టెంట్ మనకి.
ఏదైనా ఫస్ట్
ఆగు,
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈ గిన్నె చూడండి, ఇది చూడండి, ఇదిగో ఎంత చిన్నగా ఉందో చూడండి, ఇది ఎంత పెద్దగా ఉంది.
ఎంత చిన్నగా ఉంటే అది వెడల్పు ఉంది, ఇది కొంచెం పొడవుగా ఉంది ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇంకో పళ్ళు చూడండి ఉంది, ఇది ఎంత చిన్నగా ఉంది. దీని మీద చూడండి ఎంత ఉంది చూడండి దాని మీద.
అవును ఫ్రెండ్స్, ఆ పళ్ళెం తగ్గట్టుగానే ఇది కొంచెం పొట్టిగా ఉంది, అది ఇట్లా ఉంది. సో పెట్టాము.
లేదు లేదు, పోటీలు నేనే గెలిచింది,
సో ఫ్రెండ్స్ నేనైతే మంచినీళ్ళు కూడా తాగుతూ రైస్ మధ్యలో మంచినీళ్ళు కూడా తాగాను రైస్ తినడానికి. మొన్న అది కూడా తాగకుండా తినలేకపోయాడు.
నేనే గెలిచాను పోటీలో.
చిటికలేసాడు ఫ్రెండ్స్, నాకు అన్నం వేస్తే చిటికలేసాడు. సో ఇద్దరిలో మేమిద్దరు ఎవరు కరెక్ట్గా ఆడామో ఎవరు కరెక్ట్గా తిన్నామో మీరే నాకు కామెంట్లో చెప్పాలి ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా మాకు సపోర్ట్గా ఉంటారు, ఎప్పుడు నాకే సపోర్ట్గా ఉంటారు, నాకే సపోర్ట్గా ఉంటారు.
లేదు లేదు, నేనే ఆబ్వియస్లీ నాకే ఇస్తారు. ఆబ్వియస్లీ
మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు నాకు సపోర్ట్ చేస్తారు.
వాళ్ళందరూ మన ఫ్యామిలీ వాళ్ళు, మన ఫ్యామిలీ మొత్తం వాళ్ళంతా.
అవునులే సరే మన ఫ్యామిలీ మెంబర్స్, కానీ వాళ్ళకి నేను ఎక్కువ కదా కనబడేది, నేనేంటో తెలుసు కదా.
అవును చూసారు ఇప్పుడు నా పెళ్ళం చూడు ఎంత ఉందో, నీ ఎంత ఉంది. నేను అప్పుడు నీకు కొద్దిగా పెట్టుకునేది నువ్వు,
అవును మా ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు, నేను ఎప్పుడు కొంచెం కొంచెం చిన్న పనులను పెట్టుకొని తింటాను, వాళ్ళకి ఎప్పుడు తెలుసు. నేను తినే ఎప్పుడల్లా అదే చూపిస్తాను.
అప్పుడు నేనే గెలిచినట్టు పోటీలో.
ఎట్లా?
అంతే మరి, నేనే గెలిచినట్టు.
లేదు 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 ఫ్రెండ్స్, నేనే గెలిచాను. మొత్తం శుభ్రంగా తుడిచి తుడిచి మరి తిన్నాను నేను. వాటర్ కూడా తాగి తిన్నాను, మధ్యలో అన్నం వేసారు, ముక్క వేసారు, ఎక్స్ట్రా వేసినవి కూడా తిన్నా కదా ఫ్రెండ్స్. ఎవరు గెలిచినట్టు అప్పుడు చెప్పండి, నేనే కదా. సో ఫ్రెండ్స్ మేమిద్దరిలో ఎవరు గెలిచామనేది మీరు నాకు కామెంట్లో చెప్పండి, సరేనా? సో అసలు ఈరోజు కోడి చికెన్ అండ్ పలావ్ ఎందుకు చేయాల్సి వచ్చింది చెప్పనా? మన గాంధీ గారు ఈ రోజున పుట్టి మనకు సెలవు ఇచ్చారండి అందరికీ, మనందరికీ సెలవు ఇచ్చారు గాంధీ గారు పుట్టి. సో గాంధీ జయంతి సందర్భంగా మేమంతా ఇంటికాడ సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంటికాడే ఉన్నాము. సో ఇంకా మమ్మల్ని రేపు నుంచి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదండి. మా అమ్మ నవరాత్రుల్లో చికెన్ వండమన్నా ఇంకా నాన్ వెజ్ అనేది ఈ నవరాత్రులు అసలు తీసుకురారు, వండరు కూడా. సో అందుకోసమని ఇంక ఈరోజు సెలవు ఇచ్చారని ఇంక అమ్మని చికెన్ చేయమా బిర్యానీ చేయమా మళ్ళీ తర్వాత చేయమంటే ఇంకా ఈరోజు చేపిస్తారండి. ఎందుకు చేయరంటే అమ్మ ఇంట్లో కలసం పెట్టుకోరు, కానీ పూజ చేసుకుంటారు, డైలీ నవరాత్రులు పూజ చేసుకుంటారు. సో అందుకోసమని మేము ఇంకా నాన్ వెజ్ అనేది not allowed, egg కూడా not allowed అండి ఒక 9 డేస్ దాకా. సో అందుకని ఈరోజు మంచిగా తెప్పించుకొని మంచిగా లాగిచ్చేద్దామని తెప్పించేసుకున్నాను. అండ్ మొన్న నేను పోటీ కూడా పెట్టేసుకున్నాము. అంటే మీ అంటే సరదాగా ఉండిద్ది కదా, అవి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారని పోటీ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్.
ఫుల్ తింది తేపుతుందండి మళ్ళీ.
పోటీ పోటీగా తప్పదు కాబట్టి తినాలి ఫుల్ కదండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా నేను మీకు లాగ్ చేయదలుచుకోవట్లా. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. మళ్ళీ చెప్తున్నానండి, ఎవరు గెలిచాము, మేము ఇద్దరు ఎవరు గెలిచారో మీరు నాకు కామెంట్లో తెలియజేయాలి. Please comment. Bye bye.